ఇది నాలుగో పాము అండి. ఇది python, anaconda అంటారు.
కొండ చిలువ అంటారు, anaconda కాదు.
కొండ చిలువ.
కొండ చిలువ.
కొండ చిలువ, కొండ చిలువ అంటారు. ఇది నిన్న జంగేడ్లో పోయి వస్తుంటే రోడ్డు మీద, ఇది టూ ఇంక్లైన్ ఆ బజ్జీల బండి కాడ నుంచి వెళ్ళి ఇటు నుంచి వెళ్ళి అటు పోతుంటే దారి మధ్యలో రోడ్డు మీద ఉన్నది, నా కంట్లో కనబడ్డది. అది ఎవరింట్లో పోతుందో తెలియదు కానీ ఇగో ఇదిగోండి. ఇదిగోండి. సంచి గుంజుకో. ఇదిగోండి. దా. గట్టిగా పట్టుకో. ఫోటోలు తీస్తా.
తలకాయ గట్టిగా పట్టుకో.
పట్టుకుంటాడు.
నువ్వు వదిలే. కొంచెం క్లోజప్లో తీరా.
వెనక తిరుగు, వెనక తిరుగు, అట్లా వెనక తిరుగు. తీస్తలేడు ఆయన. మీ బాబాయ్ చూసిందంటే నన్ను
కొంచెం క్లోజప్లో రా.
వస్తుంది. ఏమైంది? నేను పట్టా ఇక.
ఇక పట్టు.
నేను పట్టా, నేను పట్టా.
ఇదంతా ఇట్లా ఉందా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇది వదలకు, ఇది వదలకు, ఇప్పుడు వదలకు.
దగ్గర పట్టుకో.
వదలు. ఓకే అండి, దీన్ని వదలడం జరుగుతుంది.
ఇప్పుడు అడుగు.
ఆగు Raheem భాయ్.
ఓకే అండి, దీన్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. ఏయ్ మలవా కాదు, మలుతుంది. వెళ్తుందండి. Thank you, thank you, thank you, thank you అండి. నాలుగు పాములు రిలీజ్ చేయడం జరిగింది. python ఒకటి, నాగుపాము ఒకటి, జేరుగొడ్డు ఒకటి, నూనెకట్ల పాము ఒకటి. ఈ అడవిలో తీసుకొని ప్రతిసారి ఇక్కడనే వదిలిపెట్టడం జరుగుతుందండి. సయ్యద్ Raheem Pasha, Jayashankar జిల్లా, Bhupalpally, 8179933217. Thank you.